ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, BRS మాజీ సీఎం కేసీఆర్ కు ఘోర అవమానం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మరోసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల సమాచారం మరింత మందికి తెలుస్తుంది. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. కేసీఆర్ ను తెలంగాణ ప్రభుత్వం అవమానించిందా అనగా ఈ విషయాన్ని ఊహించే కేసీఆర్ అసెంబ్లీకే రావడం లేదా? ఇప్పుడు విషయం పైన గులాబీ పార్టీ నేతల మధ్య పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఇంతకీ విషయం ఏంటంటే, అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత కేసీఆర్ స్పీకర్ గడ్డం ఆ అసెంబ్లీ ఆవరణంలో ఇక లూబీలో భాగంగా ఏదైతే ప్రత్యేక ఛాంబర్ కేటాయించారో, అయితే ఈ ఛాంబర్ విషయంలో BRS పార్టీ నేతలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇదివరకే ఉన్నట్లే కేసీఆర్ ఇన్నర్ లాబీలోనే ఛాంబర్ కేటాయించాలని ఎన్నిసార్లు అడిగినా స్పీకర్ అయితే పట్టించుకోలేదు. అయితే అసెంబ్లీ ఆవరణలో ఇన్నర్ లాబీలో ఛాంబర్ ఇలా విశాలంగా ఉంటుంది. ముఖ్యమంత్రిలా ఉన్న 10 ఏళ్లు కేసీఆర్ దాన్నే ఉపయోగించుకునేవారు. అయితే పార్టీ ఓడిపోయిన ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత ఆ ఛాంబర్ కేసీఆర్ రద్దు చేసి అధికార పార్టీ స్పీకర్ కేటాయించారు. ఇక ఇప్పటిదాకా ఆ కారు పార్టీకి సంబంధించిన నేతలు ఏదైతే స్పీకర్తో పాటు రేవంత్ రెడ్డి పై మండిపడుతున్నారు పూర్తి స్థాయిలో. ఇక ఇందులో ప్రధానంగా కేసీఆర్ అయితే ఉద్దేశపూర్వకంగానే కాంగ్రెస్ ప్రభుత్వం అవమానిస్తుందని నానా గోల చేస్తున్నారు. ఇక 10 ఏళ్ల ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్కు ఇంత చిన్న ఛాంబర్ ఇస్తారంటూ స్పీకర్ను నిలదీస్తున్నారు. వెంటనే ఔటర్ లాబీలో కేటాయించిన ఛాంబర్ను రద్దు చేసి మళ్ళీ ఇన్నర్ లాబీలో పాత ఛాంబర్ను కేటాయించాలని చెప్పేసి ఈ రకంగా అయితే డిమాండ్ చేస్తున్నారనమాట. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇదే విషయాన్ని మాట్లాడుతూ ఛాంబర్ను అడ్డం పెట్టుకుని అధికార పార్టీ చీప్ రాజకీయాలు చేస్తుందని మండిపడ్డారు. పాత ఛాంబర్ స్థానంలో కొత్త ఛాంబర్ కేటాయించడంలోనే కాంగ్రెస్ పార్టీ నీచతత్వం బయటపడుతుందని, కొత్తగా కేటాయించిన ఛాంబర్లో సమస్య ఏంటని, ఇందులో బాత్రూమ్ సౌకర్యం కూడా సరిగా లేదని కారు పార్టీ నేతలు అంటున్నారు.